ఈ వీడియోలో మనం shall అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించి ఎవరికైనా ఏదైనా సహాయం చేయనా లేదా సహాయం అందించనా అని ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, shall ప్లస్ సబ్జెక్టు, ఈ సబ్జెక్టుగా మ్యాక్సిమం I మాత్రమే వస్తుంది, plus verb one plus other words or extra వర్డ్స్గా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. కొన్ని సెంటెన్సెస్ని ఎగ్జాంపుల్స్గా చేద్దాము. Shall I get you some water? నేను నీకు కొంత నీటిని తీసుకురానా? Shall I carry your bag? నేను నీ యొక్క బ్యాగును మోయనా? Shall I make a cup of tea? నేను నీకు ఒక కప్పు టీ తయారు చేయనా? Shall I do it for you? నేను నీ కొరకు అది లేదా ఇది చెయ్యనా? Shall I show it for you? నేను నీకు అది లేదా ఇది చూపించనా? Shall I shut the door? నేను ఆ తలుపును మూయనా? Shall I help to you? నేను నీకు సహాయం చేయనా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్గా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే shall అనే హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించి ఎవరికైనా ఏదైనా సహాయం చేయనా లేక సహాయం అందించనా అని ఎలా అడగాలి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.